నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. కర్ణాటకలో కొత్త మిర్చి ప్రారంభం, మధ్యప్రదేశ్లో వృద్ధి చెందుతున్న రాబడులు, బంగ్లాదేశ్ సరిహద్దు మూతపడడంతో పాటు నేపాల్లో కురిసిన అతి భారీ వర్షాలకు తొలిసారి అనూహ్యమైన వరదలు సంభవించాయి. బీహార్, ఉత్తరప్రదేశ్ లాంటి మరికొన్ని రాష్ట్రాలలో నదుల నీటి మట్టం పెరిగిందున గ్రామాలు ముంపునకు గురయ్యాయి. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర కొత్త మిర్చి రాబడులు ప్రారంభమైనందున దక్షిణాదిలో మిర్చి ధరలు దిగజారుడు బాటపడుతున్నాయి. కర్ణాటకలోని బ్యాడిగిలో గురువారం ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం కొత్త మిర్చి ముప్పై ఒక్క బస్తాల రాబడి కాగా ప్రతి క్వింటాలు పదహారు వేల ఐదు వందలు ధరతో ముహూర్త వ్యాపారమైంది. ఈ ఏడాది మిర్చి సేద్యం తగ్గినందున ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే కొంతమేర తగ్గనున్నట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు మార్కెట్ బుధవారం మూసివున్నందున మిగిలిన రోజులలో శీతల గిడ్డంగుల నుండి రెండు లక్షల అరవై వేల బస్తాలు మరియు ఇతర ప్రాంతాల నుండి అరవై ఐదు వేల బస్తాల కలిసి మొత్తం మూడు లక్షల ఇరవై ఐదు వేల బస్తాల రాబడిలో రెండు లక్షల ఇరవై వేల బస్తాల సరుకు అమ్మకమైంది. ఉత్పాదకుల వద్ద ఉన్న గత ఏడాది మిగులు సరుకు మరియు ఈ ఏడాది సరుకు కూడా విక్రయిస్తున్నట్లు తెలుస్తోంది. ఎందుకనగా ఈ పంటకు క్రిమి సంహారకాలు విచ్చలవిడిగా వినియోగించినందున సరుకు రంగు క్షీణిస్తున్నందున అమ్మకాలు ఒత్తిడికి గురవుతున్నాయి. అన్ని డీలక్స్ రకాలకు ఐదు వందలు, మీడియం, మీడియం బెస్ట్, బాడిగ టూ జీరో ఫోర్ త్రీ రకాల ధర వెయ్యి, తాలుకాయలు ఐదు వందలు నుండి ఏడు వందలు పతనమైంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో మిర్చి అమ్మకాలు ఒత్తిడికి లోనవుతున్నాయి. గత వారం తెలంగాణ వ్యాప్తంగా అన్ని మార్కెట్లలో కలిసి లక్ష బస్తాల ఏసీ సరుకు రాబడి అయినప్పటికీ దేవీ నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా వ్యాపారం నత్తనడకేసింది. గత వారం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు మార్కెట్లో రెండు లక్షల ఇరవై వేల బస్తాల అమ్మకమైనది. జూన్ తర్వాత తొలిసారి అక్టోబర్ ఒకటిన మార్కెట్లో అరవై ఐదు వేల బస్తాల సరుకు అమ్మకమైంది. దసరా పండుగ తర్వాత మధ్యప్రదేశ్ మరియు మహారాష్ట్ర మార్కెట్లలో మిర్చి రాబడులు ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉందని వ్యాపారవర్గాలు పేర్కొన్నాయి. మహారాష్ట్రలోని నందూర్బార్లో ఒక వెయ్యి ఐదు వందలు నుండి రెండు వేలు క్వింటాళ్ల కొత్త మిర్చి రాబడి కాగా, నిమ్ము సరుకు నాలుగు వేలు నుండి నాలుగు వేల ఒక వంద, మీడియం మూడు వేలు నుండి మూడు వేల ఐదు వందలు, వండర్హాట్ రెండు వేల ఎనిమిది వందలు నుండి రెండు వేల తొమ్మిది వందలు, తాలుకాయలు రెండు వేల ఐదు వందలు నుండి మూడు వేలు మరియు మధ్యప్రదేశ్లోని బేడియాలో ఏడు వందలు నుండి ఎనిమిది వందలు క్వింటాళ్ల కొత్త సరుకు రాకపై మహీ ఫూల్కట్ నిమ్ము సరుకు పదిహేను వేలు నుండి పద్దెనిమిది వేలు, తొడిమ తీసిన సరుకు పదివేలు నుండి పదివేల ఐదు వందలు, తొడిమ సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
గుంటూరు మార్కెట్ యార్డులో గత వారం శీతల గిడ్డంగులలో నిల్వ అయిన సరుకు తేజ పద్నాలుగు వేలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు, అత్యధిక సరుకు పదహారు వేలు నుండి పదిహేడు వేల ఐదు వందలు, బాడిగా త్రీ ఫైవ్ ఫైవ్ రకం పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు కొమ్మ, సింజెంటా బాడిగా ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేలు, డిడి పన్నెండు వేలు నుండి పదిహేను వేల ఐదు వందలు, three four one number five పదమూడు వేలు నుండి పదిహేడు వేలు, టూ సెవెంటీ త్రీ కుబేరా పదకొండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, super ten three thirty four నాణ్యమైన సరుకు పదిహేను వేలు నుండి పదిహేడు వేలు, మీడియం మీడియం బెస్ట్ పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, ఆర్మూరు రకం పన్నెండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, స్పార్క్ మరియు షార్క్ పద్నాలుగు వేలు నుండి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల ఆరు వందలు నుండి పదహారు వేల ఎనిమిది వందలు, రోమి పద్నాలుగు వేలు నుండి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేల ఆరు వందలు నుండి పదహారు వేల ఎనిమిది వందలు, బాడిగ టూ జీరో ఫోర్ త్రీ రకం పన్నెండు వేలు నుండి పద్నాలుగు ఐదు వందలు, క్లాసిక్ పదకొండు వేలు నుండి పదమూడు వేలు, బుల్లెట్ బంగారం పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, బిఎఫ్ ఎనిమిది వేలు నుండి పదకొండు వేలు, తాలుకాయలు తేజ తొమ్మిది వేలు నుండి పదివేల ఐదు వందలు కొమ్మ, ఇతర రకాల తాలుకాయలు ఐదు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఖమ్మం మార్కెట్లో నలభై వేల బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ నాణ్యమైన సరుకు ఇరవై వేలు, మీడియం పద్దెనిమిది వేలు నుండి పంతొమ్మిది వేలు, తాలుకాయలు తొమ్మిది వేల ఐదు వందలు మరియు వరంగల్ మార్కెట్లో నలభై ఐదు వేల బస్తాల ఎసి సరుకు అమ్మకం కాగా నాణ్యమైన తేజ పదిహేను వేలు నుండి పద్దెనిమిది వేలు, three four one wonder hot పదమూడు వేలు నుండి పదిహేను వేలు, అగ్ని పదకొండు వేలు నుండి పద్నాలుగు పాయింట్ ఐదు సున్నా సున్నా, ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం పదకొండు వేలు నుండి పద్నాలుగు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్కు గద్వాల, సూర్యాపేట, కర్నూలు ప్రాంతాల నుండి మూడు నుండి నాలుగు వేల బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ పద్దెనిమిది వేల ఐదు వందలు, మీడియం పద్నాలుగు వేలు నుండి పదిహేను వేలు, ఆర్మూరు నాణ్యమైన సరుకు పదమూడు వేలు నుండి పద్నాలుగు వేలు, మీడియం పదివేల ఐదు వందలు నుండి పన్నెండు వేలు, సింజెంటా నాణ్యమైన సరుకు పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, మీడియం పదకొండు వేలు నుండి పదమూడు వేలు, సూపర్ టెన్ పదిహేను వేల ఐదు వందలు, మీడియం పదమూడు వేలు నుండి పదిహేను వేలు, తాలుకాయలు తేజ ఎనిమిది వేలు నుండి పదకొండు వేలు, సీడ్ సాధారణ రకం తాలుకాయలు ఆరు వేలు నుండి ఎనిమిది వేలు ధరతో వ్యాపారమైంది.
కర్ణాటకలోని బ్యాడిగిలో గత మంగళ, గురువారాలలో కలిసి అరవై వేల బస్తాల సరుకు రాబడి కాగా ఇరవై వేల బస్తాల సరుకు అమ్మకం అయింది. ఇందులో డబ్బీ డీలక్స్ ముప్పై మూడు వేలు, నాణ్యమైన సరుకు ఇరవై మూడు వేలు నుండి ఇరవై ఏడు వేలు, మీడియం బెస్ట్ పద్దెనిమిది వేలు నుండి ఇరవై రెండు వేలు, కెడియల్ డీలక్స్ ఇరవై వేలు నుండి ఇరవై రెండు వేలు, బెస్ట్ పదిహేడు వేలు నుండి ఇరవై వేలు, two zero four three deluxe రకం పద్నాలుగు వేలు నుండి పదిహేను వేలు, మీడియం పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేలు, ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం పదకొండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, తాలుకాయలు సీడ్ రకాలు ఆరు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఐదు వందలు మరియు ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో నాలుగు వేల బస్తాల ఎసి సరుకు అమ్మకంపై తేజ పదహారు వేలు నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు, ఫోర్ డబుల్ ఎయిట్ ఫోర్ పదకొండు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, తాలుకాయలు తేజ ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.